మీరు ఎంతో కొంత సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు కాబట్టి మీరు కలెక్టర్గా చేసినప్పుడు కూడా ప్రజలతో మమేకం అయ్యి ఉంటారు. ఇప్పుడు అప్పుడు ఒక ఆఫీసర్గా మమేకం అవటం వేరు, ఇప్పుడు మామూలు సామాన్యుడిగా ప్రజల్లోకి వెళ్ళటం వేరు. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటి? ఇప్పుడు ప్రజలతో కలుస్తున్నప్పుడు మీకు తెలిసిన కొత్త కష్ట కొత్త కష్టాలు ఏంటి? అక్కడ మీరు ఆఫీసర్గా ఉన్నప్పుడు తెలిసిన కష్టాలు?
ఒక ఆఫీసర్గా ఉన్నప్పుడు సాధారణంగా మనకి ఒక అంటే అంత బాగుంది అన్న ఫీలే క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారు అందరూ.
అయినా మీకు వచ్చి కష్టాలు చెప్తూ ఉంటారు కదా జనం, మీ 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 స్టాఫ్ మీకు చెప్తారు అంత బ్రహ్మాండాన్ని.
అది అది
మా బొట్టోళ్ళు వచ్చినప్పుడు బాబు కొంప మునిగిపోయిందని చెప్తూ ఉంటారు కదా.
చెప్తారు. ప్రకాశం జిల్లాలో మెయిన్ ఈ పీపుల్స్ గ్రీవెన్స్, ప్రజల కష్టాలు తీర్చాలనే కారణంలోనే ప్రజా దర్బార్ అనేటువంటిది ఒకటి నేను అప్పుడు ప్రారంభం చేసి జిల్లా యంత్రాంగం మొత్తాన్ని కూడా తీసుకుని మండలాలకు వెళ్ళి ఒక రోజు కంప్లీట్గా కేటాయించి గ్రామాల వారీగా వారితో మాట్లాడుతూ వారి సమస్యలు తీసుకుని సాధ్యమైనంత వరకు స్పాట్లో తక్షణ పరిష్కారాలు అనేటువంటివి చేయడం జరిగింది. సో అది అక్కడ ఉన్నటువంటి యాభై ఆరు మండలాల్లో ప్రజలకి బాగా తెలుసు. అప్పుడు ఒక అంటే ఒక సమస్య ఉంది, నాకు ఇది పరిష్కరించండి అని అడిగే విధానమైన గ్రీవెన్సెస్ వస్తాయి. ఇప్పుడు ఏంటంటే వ్యవస్థలో ఓవరాల్గా వ్యవస్థలో ఉన్న సమస్యలు కూడా వస్తాయి. అంటే కొన్ని ఒక విధానం ఉండి దానికి ఒక పథకము, దానికి ఒక జీవనం ఉండి ఉన్నటువంటి అంశాలు చేసే విధానం, ఉన్నటువంటి పరిమితుల్లో పనిచేసేటువంటి విధానం అక్కడ ఉండేది. ఇక్కడ ఏంటంటే ఒక నూతన విధానాన్ని కూడా రూపొందించడానికి ఆస్కారం కలిగినటువంటి అంశాలు తీసుకుని వస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పేదవారికి ఎన్నో లేమి ఎన్నో అవసరాలు ఉన్నాయి. ఇళ్ల స్థలాలు ఇవ్వడం అనేది ఒక అంశం. అలాగే కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఒక్కొక్క గవర్నమెంట్ ఒక్కొక్క రకంగా చేస్తూ ఉందా, అవి వెళ్ళడం అనేది ఒక అంశం. కానీ అసలు సమగ్రంగా వేళ్లతో సహా దీన్ని నిర్మూలించాలి అన్న కోణంలో దానికి ఒక పాలసీ కావాలి, దాని ఇంప్లిమెంటేషన్ కావాలి. అవి చేసే క్రమం అధికారిగా ఉండి నేను సూచించగలుగుతాము, వాళ్ళు ఒప్పుకుంటే దాన్ని పాలసీగా తేగలుగుతాము, ఒప్పుకొని అలా ఆగిపోతాయి. బట్ ఇప్పుడు ఒక డిజైన్, పాలసీ డిజైన్ దగ్గర నుంచి ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్తో సహా రిజల్ట్ అచీవ్ చేసే వరకు కూడా చేయగలిగినటువంటి ఒక అవకాశం ఇలా నేరుగా ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు కలుగుతుంది.
అంటే ఇప్పుడు నాకు మన తెలుగులో సామెత ఉంది, ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు. నా ఉద్దేశంలో పేదవాళ్ళకి పేదవాళ్ళే శత్రువులేమో అని నాకు ఫీల్. ఎందుకంటే డెబ్బై ఆల్మోస్ట్ ఎనభై సంవత్సరాలు అయిపోతుంది మనకి స్వతంత్రం వచ్చి. రిజర్వేషన్స్ పెట్టారు, అవి పెట్టారు, ఇవి పెట్టారు, ఇంత చేసినా కానీ ఎందుకు డెవలప్ అవ్వట్లేదు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఐఏఎస్ వచ్చారు, మీరు ఒక దీంట్లో వచ్చారనుకుందాం, కొంచెం మీరు ఎట్లా వచ్చారు నాకు తెలీదు. రేపు మీ పిల్లలకి ఎందుకు రావాలి రిజర్వేషన్? ఉండాలి, ఉండక్కర్లేదు. మీరు ఆల్రెడీ మీరు ఒక ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ నుంచి బెటర్ అయిపోయింది ఆ- ఆ ఫ్యామిలీ. సో ఈ ఫ్యామిలీకి మళ్ళీ ఉండకూడదు కదా. అటువంటివి ఉంటే అప్పుడు ఏమవుతుందంటే రెండో వాడికి వస్తుంది. ఇప్పుడు మ- చూస్తూ ఉంటే ఆ, ఉన్న వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతున్నారు. ఏదైనా ఎక్కడ వచ్చినా కానీ వాళ్ళే అవుతున్నారు. మీకు కొత్త వాళ్ళకి అవకాశం రావడానికి అవకాశం ఉండలేదు. సో ఇటువంటి ఇవన్నీ కరెక్షన్స్ చేయాల్సిన అవసరం ఉంది కదా ఈ దేశంలో. అవి చేసుకుంటూ వస్తున్నాము. ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఓన్లీ ఎస్సీ ఎస్టీలు వీళ్ళే కాకుండా, I mean దళితులే కాకుండా, there are so much more than fifty percent poverty, below poverty line ఉన్నారు, అన్ని క్యాస్ట్లో ఉన్నారు. వాళ్ళందరి సంగతి ఏంటి? ఇప్పుడు మీరు ఈ సమగ్రంగా తిరుగుతున్న దాంట్లో అటువంటిది ఏమన్నా అడ్రస్ చేస్తున్నారా?
వాస్తవంగా నేను ఫస్ట్ సెంటెన్స్లోనే చెప్పింది చెప్పినట్టుగా పేదలు అనేవాళ్ళు S C, S T, O B C, minority, O C ఇలా అన్ని వర్గాల్లోనూ ఉన్నారు.
అవును.
అంటే ప్రాంతంతో, కమ్యూనిటీతో, ఏ- దేనితోనూ సంబంధం లేకుండా యూనివర్సల్ ప్రజెన్స్ ఉన్నటువంటి ఇది ఒక సమస్య. ఆ- ఆ- అసలు నేను ఆ దారి ఎంచుకోవడానికి కానీ అలాంటి ఒక లక్ష్యం పెట్టుకోవడానికి కూడా కారణం అందరిలోనూ ఉంది, అన్ని వర్గాల్లోనూ ఉంది, అన్ని ప్రాంతాల్లోనూ ఉన్నది. అలాంటి ఒక general problem, but major problem.
అవును.
So దీన్ని మనం తీసుకుని ఆ దాన్ని అడ్రస్ చేయగలిగే విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి కోణంతో తీసుకున్నటువంటిది ఇది. అయితే వారి వారి స్థాయిని బట్టి, ఉదాహరణకి ఎస్సీ ఎస్టీ తీసుకుంటే ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు, ఏదైనా భూములు కలిగిన వాళ్ళు, అట్లా ఒక పది నుంచి ఇరవై శాతం వాళ్ళు కొంచెం వెలాఫ్గా ముందుకు వచ్చినటువంటి వాళ్ళు తప్ప డెబ్బై ఐదు ఎనభై శాతం అందులో పేదలుగానే ఉన్నారు, ఉండిపోయారు.
ఉండిపోయారు, ఉండిపోతున్నారు.
అదే మనం బీసీలు తీసుకున్న, మైనారిటీలు తీసుకున్న, ఓసీ వర్గాలు తీసుకున్నా కొంచెం తక్కువ ఉండొచ్చు అలా.
అవును.
బట్ ఆ పర్సంటేజ్లో తేడా ఉంది తప్ప పేదరికం అనేది ప్రజెంట్ అందరిలోనూ ఉంది. అన్ని రూపాల్లోనూ అన్ని విధాలుగాను దీన్ని అడ్రస్ చేయాలి, దాన్ని నిర్మూలించాలి అన్న కోణంతో ఇది తీసుకున్నటువంటి లక్ష్యం. అయితే దీనిలో ఈ ఈ డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఇచ్చిన అంటే చాలా ప్రయత్నాలు జరిగాయి. మనం జరగలేదు అని ఊరికే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కరెక్ట్ కాదు. చాలా ప్రయత్నాలు జరిగాయి ఏర్పడినటువంటి ప్రభుత్వాలు. బట్ ఆ ప్రయత్నాల్లో ఇనీషియల్ ఇయర్స్లో అసలు పావర్టీ అనేది ఒక ఇష్యూ, దాన్ని మనం నేరుగా హ్యాండిల్ చేయాలి అనే థాట్ ప్రాసెసే లేదు.
అవును.
ఫైవ్ ఇయర్ ప్లాన్స్ అని చెప్పి ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్ అని మనం పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కట్టి అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకుంటూ పోతే అది కింద వరకు పాకుతుంది వాళ్ళందరూ అని అన్న ఒక ఒక దృక్పథం.
అవును.
అది ప్రయోగం చేశారు, దానివల్ల ప్ర ఫలితాలు రావట్లేదు అనుకున్నారు. గరీబీ హటావ్ అటాక్ ప్రో పావర్టీ అనే దానికి మళ్ళుకున్నారు. అప్పటి నుంచే పావర్టీ మీద ఫోకస్ సెవెంటీ ఫైవ్ ఆ ప్రాంతం నుంచి.
అవును.
సో ఆ ప్రాసెస్లో అప్పుడు కొంత భూములు పంప పంచడం జరిగింది, ఇళ్ళకి స్థలాలు ఇవ్వడం జరిగింది, ఇవన్నీ. అయితే అప్పుడు కొంచెం కాంక్రీట్ వర్క్ జరిగింది, కొంత మేరకు ఆస్తుల కల్పన అనేది జరిగింది. ఆ రాను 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 అంటే నికరంగా ఆదాయం వచ్చే వనరులు ఏవైతే ఉంటాయో, స్థిరమైనటువంటి ఉపాధి ఏదైతే ఉంటుందో దాని మీద ఫోకస్ పోయింది.
అవును.
ఆస్తుల కల్పన కానీ, ఉద్యోగ కల్పన కానీ, ఉపాధి కల్పన కానీ, లేదు వ్యాపారాల పరిశ్రమల కల్పనతో వారికి నూతన ఆదాయ వనరులు సృష్టించడం కానీ ఇది పోయింది. పోయి పెంచి పోషించే విధానంలోకి మారిపోవడం వల్ల ఈ పేద వర్గాల్లో ఉన్నవారు కూడా ఒక రకమైన స్తబ్దతలోకి వచ్చేయటం, ఏ ఏదైనా ఇస్తారు, ఎవరైనా ఇస్తారు, ఏది ఇస్తే ఎవరిస్తే ఎలా అన్న ఆలోచనలోకి రావడం జరిగింది. సో దీంతో ఏమైపోతుందంటే అసలు సమస్య అడ్రస్ అవ్వకుండా, అంటే పరిష్కారం కాకుండా పోతూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇలాగే బాగుంది అని ఎవరైతే అధికారాన్ని కోరుకుంటున్నారో, ఆధిపత్యం కోరుకుంటున్నారో వాళ్ళు అది బాగుందని దాన్నే పెంచి పోషించే విధానంలోకి మారిపోయింది ఇప్పుడు వ్యవస్థ.
అవును అవును
సో అది దాన్ని మనం బ్రేక్ చేయాలి, దాన్ని విచ్ఛిన్నం చేయాలి. అందుకు ముందు పేదల్లో అవగాహన రావాలి.
అవును.
మనం ఏం కోల్పోతున్నాము? మనకు ఒకవైపు కాన్స్టిట్యూషన్ ఉంది, ఇంకొక వైపు లాస్ చట్టాలు ఉన్నాయి, ఈ ఎన్నో రకాల ఇప్పుడు సివిల్ లిబర్టీస్ యాక్ట్ ఉంది, పౌర హక్కులు ఉన్నాయి, అత్యాచార నిరోధం ఉంది, ఇలాంటివన్నీ కూడా విమెన్ రైట్స్ ఉన్నాయి. సో మెనీ కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ మనకు వచ్చాయి. కానీ అవన్నీ వీరు యాక్సెస్ చేయలేకపోతున్నారు. చేయలేని పరిస్థితిలో ఇవి మనకు ఉన్నాయి, ఇవి మనం తీసుకోవచ్చు అన్న కోణంలోకి వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. వెళ్ళలేకుండా అంటే ఇలా ఈ ఈ ఆధిపత్యం కోరుకునేవారు చేసే విధానంలో, ఇస్తున్నది తీసుకోవడానికి అలవాటు పడినటువంటి విధానంలో మనకు ఒక హక్కు ఉంది, దాన్ని హక్కుగా పొందొచ్చు అన్న ఆలోచన కూడా లేదు. ఈ ఉదాహరణకి ఈ ఒక ఇంటి